నేను ఒకళ్ళైతే కామెంట్ చేశారు, ఏంటి అయితే ఏం వీడియో పెట్టినా కూడా వ్యూస్ అంతంత మాత్రంగా వస్తున్నాయి అని.
ఏంటండి
యూట్యూబ్లో సక్సెస్ అవడం అంటే ఎంత కష్టం చెప్పండి. మనకి ఎంతో రాసి పెట్టి ఉండాలి యూట్యూబ్లో సక్సెస్ అవి డబ్బులు సంపాదించాలంటే.
అంతే
ఈజీగా యూట్యూబ్లో సక్సెస్ వస్తే ప్రతి ఒక్కళ్ళు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వేలకు వేలు సంపాదిస్తారు నెలకి. యూట్యూబ్ అనేది మనం మెయిన్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అని చెప్పి అనుకోకూడదు. అది చేస్తానే మనం ఏదైనా పనులు చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనకి ఎప్పుడు సక్సెస్ వస్తుందో తెలియదు. అట్లా సక్సెస్ రాలేదని చెప్పి వదిలేయకూడదు. వీడియో ఎప్పుడెప్పుడు వైరల్ అయిద్దా అని చెప్పి ఎదురు చూస్తే మనం వీడియో పెడతానే ఉండాలి. ఒక్కసారిగా వీడియో వైరల్ అయిందంటే ఇక చెప్పనక్కర్లేదు, మనం ఒక స్టేజ్కి వెళ్తాము. సో నేను కూడా అట్లాగే ఆలోచిస్తా, నేను యూట్యూబ్లో వీడియోస్ అయితే పెడతా ఉంటాను. వ్యూస్ ఎలా వచ్చినా కూడా మైండ్లో పెట్టుకోకుండా వీడియోస్ చేస్తా ఉన్నాను కాబట్టి నాకు ఇప్పటికీ టూ టైమ్స్ మనీ అయితే వచ్చినాయి యూట్యూబ్ నుంచి.
వ్యూస్ సర్లేండి.
ఈ రోజు వీడియోలోకి వచ్చేసి ఇంట్లో కూరగాయలు అయితే ఏం లేవు. ఇక చూస్తే కోడిగుడ్లు అయితే ఉన్నాయి. ఇక కోడిగుడ్డు ఫ్రై అయితే చేస్తున్నాను. ఎప్పటిలా పొరుడు కాకుండా ఇలా అయితే ట్రై చేశాను. ఈ మధ్య ఇలా చేస్తేనే తినాలనిపిస్తుంది.
చాలా
సింపుల్ అండ్ ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు అయితే వేసుకోవాలి. తాలింపు గింజలు వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు అయితే వేసుకోవాలి. అది కూడా బాగా వేగిన తర్వాత కోడిగుడ్డు అయితే కార్చుకోవాలి. మనం అయితే కోడిగుడ్డుని కదిలీకుండా అట్లాగే ఉంటే మనకు ఒక అచ్చచ్చులాగా అయితే వస్తుంది. చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుందని ఎప్పుడు ట్రై చేయకపోతే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి.
ఇంకేముంది
లాస్ట్లో కొంచెం ఉప్పు కారం అయితే వేసుకోవాలి. ఈ మధ్య టీవీ వచ్చింది కాబట్టి టీవీ లేనిది తినబుద్ధి అవ్వట్లేదు. అంతకుముందు ఫోన్ చూస్తూ తినేవాళ్ళం, ఇప్పుడు టీవీ వచ్చింది కాబట్టి టీవీ చూస్తా తింటున్నాను.
ఏమంట.
మాట మాట చెప్పాలి, కర్రీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో వీడియోతో మేము ముందుంటా. బాయ్.